Hi, hello, నమస్తే, welcome back to PJE Panna Jewellers Exclusive. So ఈ రోజు వచ్చేసి మనం beautiful and newly arrived long beads collection అయితే చూస్తామండి. బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే వచ్చినాయి మన దగ్గర. సో అలాగే ఇప్పుడు జూన్ మంత్లో మన దగ్గర ఒక ఆఫర్ ఉంది. ఈ ఆఫర్లో మీకు ఉంటుంది silver coin for free at every scheme enrollment. So మీరు మన దగ్గర ఉన్న 2 ప్లాన్స్లో ఏదో ఒక ప్లాన్లో స్కీమ్ ఎన్రోల్మెంట్ అయితే మీకు వస్తుంది silver coin for free in the month of June. So first నుంచి 30th వరకు మీరు జాయిన్ అవ్వచ్చు, ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ నెక్లెస్ వచ్చేసి ఇది నెక్లెస్ అనమాట, లాంగ్ నెక్లెస్లోనే. సో మనకు వచ్చేసి ఇలా బంచెస్ ఆఫ్ పర్ల్స్ 2 సైడ్స్లో, ఈచ్ సైడ్ మనకి ఇలా బంచెస్ ఆఫ్ పర్ల్స్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ డిజైన్ అండి. అలాగే దీని మిడిల్లో వచ్చేసి మనకి ఇలా చిన్న చిన్నగా బీడ్స్ కూడా ఇచ్చేసారు ఫర్ లైక్ కలర్ఫుల్ లుక్ అనమాట. అలాగే నాకు నచ్చింది ఏంటంటే దీంట్లో ఈ locket, how beautiful locket. So దీంట్లో మనకి ఇలా కార్వింగ్ స్టోన్ అనేది ఇచ్చేసారు, లైక్ సంథింగ్ న్యూ అనమాట. ఇందాక నేను ఎప్పుడు ఇలాంటి జ్యువెలరీ అయితే చూడలేదు. ఇలా స్టోన్స్ అయితే I think first time arrive in Panna Jewellers Exclusive. అలాగే కింద చూడండి ఇలా కలర్ఫుల్ స్టోన్స్, అంటే నవరత్న కాన్సెప్ట్తో మనకి ఇలా స్టోన్ ప్యాటర్న్ ఇచ్చేసారు. And like kind of grape shape ఉంటుంది కదా, అలాగే ఇచ్చేసారు. దీనిపైన కూడా మనకి ఇలా స్టోన్ వర్క్ ఉంది, సీజెడ్ వర్క్, అలాగే రెడ్ కలర్ఫుల్ స్టోన్స్ ఉన్నాయి. పైన కూడా మనకి ఇలా స్వరోస్కి పర్ల్స్ ఇచ్చేసారు. కింద హ్యాంగింగ్స్లో కూడా స్వరోస్కి పర్ల్స్తో పాటు మనకి చిన్న చిన్న పర్ల్స్ కూడా ఇచ్చేసారు. సో బ్యూటిఫుల్ నెక్లెస్. దీనికి సేమ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఈ నెక్లెస్ the net weight వచ్చేసి మనకి 19.5 గ్రామ్స్లో ఉందండి. సో ఈ నెక్లెస్ the net weight వచ్చేసి మనకి 19.5 గ్రామ్స్లో ఉందండి. అలాగే ఇయర్ రింగ్స్ కూడా I think almost 12 గ్రామ్స్లో ఉంది. సో అండర్ లైక్ 3 తులాస్ అనుకోవచ్చు మనం. ఇది బ్యూటిఫుల్ సెట్, వెడ్డింగ్స్కి వేసుకోవచ్చు, లేకపోతే చిన్న ఫంక్షన్స్కి కూడా వేసుకోవచ్చు. Gifting purpose also this is very beautiful. Okay, next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి అలాగే సేమ్ బంచెస్ ఆఫ్ బీడ్స్తోనే దీంట్లో కూడా మనకు వచ్చేసాయి పర్ల్స్, అలాగే చిన్న చిన్న గ్రీన్ బీడ్స్ అనమాట. సో దీంట్లో only white and green combination అయితే వచ్చేసింది. అలాగే లాకెట్ చూడండి ఎంత సింపుల్ కదా, చాలా అంటే చాలా సింపుల్గా ఉంది. దీనికి మీరు సేమ్ మ్యాచింగ్ స్టడ్స్ కూడా వేసుకోవచ్చు అండి. దీంట్లో వచ్చేసి ఇలా మెష్ ప్యాటర్న్ మనకి గ్రీన్ బీడ్స్, ఈ సేమ్ గ్రీన్ మనకి ఈ బంచెస్ ఆఫ్ పర్ల్స్లో కూడా ఉన్నాయి. అలాగే ఒక లేయర్ ఆఫ్ సీజెడ్ వర్క్ వచ్చేసింది విత్ కలర్ఫుల్ రెడ్ స్టోన్స్ కూడా. అండ్ ఇక్కడ కూడా మనకి ఇలా వి షేప్లో వచ్చేసింది బ్యూటిఫుల్ డిజైన్. దానిపైన మనకి ఫ్లవర్ వర్క్ ఉంది. సో ఇంత చిన్న లాకెట్ ఉన్నా కూడా మనకి ఎంత డీటెయిలింగ్గా డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ మిక్స్డ్ ఆఫ్ డిజైన్స్ అనమాట. Simple, elegant and very perfect for any of your look. So దీంట్లో కూడా కలర్ఫుల్ స్టోన్స్ ఉన్నాయి, సీజెడ్ వర్క్ ఉంది, ఫ్లవర్లో డిజైన్ వచ్చేసింది. అండ్ దీనికి ఇలా అటాచ్మెంట్ కూడా మనకు చిన్న చిన్న 2 పెండెంట్స్ అయితే వచ్చేసాయి. సో దీని వెయిట్ ఒకసారి చూసేద్దాం మనం.
సో దీని వెయిట్ వచ్చేసి మనకి 8.9 గ్రామ్స్లోనే ఉందండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో పర్ల్స్ కాంబినేషన్తో పాటు మనకు వచ్చేసాయి ఇక్కడ బేరల్ బీడ్స్. అలాగే దీంట్లో సెంటర్ పెండెంట్ ఇవ్వలేదు, మనకు వచ్చేసాయి 2 సైడ్ పెండెంట్స్ అనమాట. అండ్ ఇక్కడ కూడా బంచెస్ ఆఫ్ పర్ల్స్తో పాటు మనకి చిన్న చిన్నగా గోల్డ్ బాల్స్ లాగా డిజైన్ అయితే ఇచ్చేసారు. So I don't think so those are gold balls, చిన్న చిన్న బీడ్స్ అనమాట, బట్ కానీ మనకి గోల్డ్ షేడ్లో. అండ్ కింద వచ్చేసి ఇలా మనకి లేయర్స్ ఆఫ్ బేరల్ బీడ్స్ అయితే వచ్చేసాయి with 2 side pendants. So side pendant చూడండి, ఇలా మనకి కిలంగి డిజైన్ ఉంటుంది కదా, ఆ డిజైన్లో అయితే ఇచ్చేసారు. కైండ్ ఆఫ్ టైగర్ నెయిల్ కూడా అనొచ్చు మనం. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా కలర్ఫుల్ స్టోన్స్ ఇచ్చేసారు, లేయర్ బై లేయర్ మనకి రెడ్ కలర్ స్టోన్స్ లేయర్, అలాగే సీజర్ స్టోన్స్ లేయర్ కూడా వచ్చేసాయి. అండ్ సైడ్లో కూడా ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ స్క్వేర్ షేప్లో ఒక పెండెంట్ ఇచ్చేసారు. అలాగే మనకి ఒక కటింగ్ స్టోన్ మిడిల్లో హైలైట్ చేశారు గ్రీన్, డార్క్ గ్రీన్ షేడ్లో. అండ్ దాని చుట్టూ మనకి ఇలా సీజెడ్ వర్క్ వచ్చేసింది, అలాగే కలర్ఫుల్ స్టోన్స్ కూడా వచ్చేసాయి. So this is a unisex హారం. సో జెంట్స్ కూడా వేసుకోవచ్చు, అలాగే లేడీస్ కూడా వేసుకోవచ్చు దీన్ని. సో ఇలా మల్టీపర్పస్ నెక్లెసెస్ అట్లీస్ట్ ఒకటైనా మన దగ్గర ఉండాలి. సో దీని వెయిట్ వచ్చేసి మనకి 11.4 గ్రామ్స్లో ఉందండి. అండ్ దీనికి సేమ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఇన్ జుమ్కా ప్యాటర్న్. సో మీకు జుమ్కాస్ కావాలైనా, చాన్బాలీస్ కావాలైనా, స్టడ్స్ కావాలైనా మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇప్పుడు వచ్చేసింది పర్ల్స్తోనే ప్యాటర్న్, కానీ డిఫరెంట్ డిజైన్ అనమాట. సో ఇక్కడ మనకి ఇలా బంచెస్లోనే స్వరోస్కి పర్ల్స్ అనేది ఇచ్చేసారు. ఈ సైడ్స్ మనకి ఇలా 2 లేయర్స్ అయితే వచ్చేసింది. అలాగే చూడండి, దీంట్లో మనకి స్వరోస్కి పర్ల్స్తో పాటు గ్రీన్ కలర్ బీడ్స్ కూడా వచ్చేసాయి. అండ్ దాని మిడిల్లో మనకి ఇలా స్వరోస్కి పర్లే కానీ గోల్డెన్ షేడ్లో. సో దూరం నుంచి మనకి ఇలా గోల్డ్ బాల్ లాగా అనిపిస్తుంది. అలాగే ఇప్పుడు చూద్దాం ఈ లాకెట్. వావ్, ఎంత బ్యూటిఫుల్ లాకెట్. సో దీంట్లో వచ్చేసి మనకి ఇలా రాధాకృష్ణ వచ్చేసింది మిడిల్లో ఇన్ యాంటిక్ పాలిష్ అనమాట. దాని చుట్టూ మనకి ఇలా బ్యూటిఫుల్గా ఒక ట్రీ డిజైన్ అయితే ఇచ్చేసారు ఇన్ నక్షి ప్యాటర్న్. అండ్ then దాని చుట్టూ మనకి ఇలా పీకాక్ డిజైన్స్ వచ్చేసాయి, ఓన్లీ పీకాక్ ఫేస్ అనమాట. కింద కూడా ఇలా బ్యూటిఫుల్గా ఒక టెంపుల్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ కింద బీడ్స్ అండ్ పర్ల్స్లో కూడా హ్యాంగింగ్ ఇచ్చేసారు. సో పర్ల్స్ వచ్చేసి మనకి ఇలా గుట్ట పూసలు పర్ల్స్ అనమాట, రైస్ పర్ల్స్ కూడా అనొచ్చు. అండ్ బీడ్స్ వచ్చేసి మనకి ఇలా బేరల్ బీడ్స్తోనే ఖర్బూజా బీడ్స్ అనమాట. సో పంకిన్ షేప్లో అయితే వచ్చేసాయి. బ్యూటిఫుల్ డిజైన్, న్యూలీ అరైవ్డ్ మీకోసమే అండి. సో ఇప్పుడే గ్రాప్ చేసుకోండి మీకు నచ్చిన డిజైన్స్ని. దీనిది వెయిట్ వచ్చేసి మనకి 21.2 గ్రామ్స్లోనే ఉందండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. So pearls and green beads combination always మనకి చాలా ఆల్వేస్ మనకి చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట. సో వన్ సైడ్ వచ్చేసి మనకి ఇలా గ్రీన్ కటింగ్ బీడ్స్ వచ్చేసాయి అండ్ సెకండ్ సైడ్ వచ్చేసి మనకి ఇలా 4 లేయర్స్ ఆఫ్ స్వరోస్కి పర్ల్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇక్కడ చూడండి, ఇట్లా 5 పెండెంట్స్ అయితే ఇచ్చేసారు. మనకి ఫ్లవర్ డిజైన్లో 5 పెండెంట్ డిజైన్ వచ్చేసింది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనకి ఇలా ఒక స్ట్రింగింగ్ కోసం ఒక గోల్డ్ క్లిప్ ఇచ్చేసి దానిపైన మనకి 3 ఎమరాల్డ్ స్టోన్స్ అయితే ఇచ్చేసారు. So these are all semi precious అనమాట. సో ఈ రోజు చూపించిన వీడియోలో వచ్చేసి మనకి బీడ్స్ అయినా, స్టోన్స్ అయినా, పర్ల్స్ అయినా ఏదైనా అన్నీ వచ్చేసి మనకి సెమీ ప్రిషియస్ అనమాట. అండ్ అలాగే 916 హాల్ మార్క్తో ఉంటుంది. సో ఇది కూడా ఒక యూనిసెక్స్ ప్యాటర్న్, జెంట్స్ కూడా వేసుకోవచ్చు, అలాగే లేడీస్ కూడా వేసుకోవచ్చు. సో దీని వెయిట్ వచ్చేసి మనకి 9.9 గ్రామ్స్ ఉందండి. సో 1 తులాలో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మనకి గ్రీన్ కటింగ్ బీడ్స్ అనమాట. సో ఇవి కూడా వచ్చేసి మనకి సెమీ ప్రెషియస్. నా దీంట్లో చూడండి, ఓన్లీ హైలైట్ ఏంటంటే దీంట్లో ఈ పార్ట్లోనే మనకి గోల్డ్ అనేది యూజ్ అయ్యింది. Now just guess the weight of this necklace. So నేను ఎక్స్ప్లెయిన్ చేసినాక దీని వెయిట్ కూడా చెప్తాను. దీంట్లోనే మనకి రెడ్ కలర్లో కూడా అవైలబుల్ ఉంది. సో దీంట్లో వచ్చేసి మనకి ఇలా సెమీ ప్రెషియస్ బీడ్స్ అయితే ఇచ్చేసారు, కటింగ్ బీడ్స్ అనమాట. అండ్ ఇటు ఈ పీస్లో అనమాట గోల్డ్ అనేది మనకి యూజ్ అయ్యింది. అండ్ దీంట్లో కాంబినేషన్ వచ్చేసి మనకి ఒక స్వరోస్కి పర్ల్ హ్యాంగింగ్తో పాటు సీజెడ్ వర్క్ అయితే వచ్చేసింది. కింద హ్యాంగింగ్స్లో కూడా బీడ్స్ తర్వాత మనకి ఇలా స్వరోస్కి పర్ల్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దీని వెయిట్ ఏంటి అనేది. నేను మేబీ వీడియో అయిపోయినాక మీకు ఒకసారి చెప్తాను దీని వెయిట్ ఏంటి అనేది. సో గ్రీన్ కటింగ్ బీడ్స్లోనే డిఫరెంట్ షేడ్ అనమాట. So new shade dark bottle green ఉంటుంది కదా, అలాగే ఈ షేడ్ అనమాట. సో మీ దగ్గర ఉన్న రెడ్ సారీస్, ఎల్లో సారీస్ దానిపైన చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేసుకోవచ్చు మీ దీన్ని. అండ్ అలాగే సైడ్లో వచ్చేసి మనకి ఇలా మల్టిపుల్ పెండెంట్స్ అనేది వచ్చేసాయి. సో ఈచ్ సైడ్ మనకి ఇలా 7 7 పెండెంట్స్ అయితే వచ్చేసింది. సో కొంచెం హెవీ లుక్ కావాలంటే మీరు ఇలాంటి నెక్లెసెస్కి వెళ్ళొచ్చండి. అండ్ లైట్ వెయిట్లోనే ఉంటుంది ఇలాంటి కూడా. సో దీని వెయిట్ వచ్చేసి మనకి 10.4 గ్రామ్స్లోనే ఉందండి. అండ్ ఇది కూడా మనకి వచ్చేసి మనకి యూనిసెక్స్ ప్యాటర్న్ అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో గ్రీన్ దాంట్లోనే మనకి రెడ్ కలర్ కూడా అవైలబుల్ ఉందని చెప్పాను కదా. సో ఇది వచ్చేసి మనకి ఇలా రెడ్ కాంబినేషన్లో same design, only colour beads అనేది మనకి చేంజ్ అయ్యింది దీంట్లో. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి 0.840 మిలీగ్రామ్స్ అనమాట. So this is also under 1 gram only. So next one వచ్చేసి ఇది చూడండి, రెడ్ కటింగ్ బీడ్స్ అనమాట. So kind of brown shade కూడా అనొచ్చు మనం, లైక్ డార్క్ రెడ్లో ఉంది ఇది. అండ్ దీంట్లో కూడా ఇటు సైడ్ వచ్చేసి మనకి ఇలా లేయర్స్లో అండ్ మల్టిపుల్ చిన్న చిన్న పెండెంట్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనకి ఇలా స్ట్రింగింగ్ కోసం 2 చిన్న చిన్న పెండెంట్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఈచ్ పెండెంట్లో మనకి ఇలా 4 సీజెడ్ వర్క్ వచ్చేసింది. So this is also heavier లుక్లోనే light వెయిట్లో అనమాట. దీని వెయిట్ వచ్చేసి ఓన్లీ 5.8 గ్రామ్స్నే ఉందండి. సో ఇక్కడ యూజ్ అయ్యింది వర్క్ వచ్చేసి మొత్తం గోల్డ్ విత్ సీజెడ్ వర్క్ అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ పింక్ బీడ్స్ అనమాట. సో ఇందాక చూపించిన వచ్చేసి మనకి రెడ్, గ్రీన్ అండ్ వైట్ కదా. సో ఇప్పుడు వచ్చేసింది ఇలా బ్యూటిఫుల్గా పింక్ షేడ్ అనమాట. అండ్ దీంట్లో కూడా మనకు వచ్చేసింది 2 స్టెప్ పెండెంట్స్ అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి ఇలా సింపుల్ పెండెంట్ ఇచ్చేసారు, ఒక సీజెడ్ వర్క్ ఇచ్చేసి దాని చుట్టూ కూడా మనకి సీజెడ్తో పాటు గోల్డ్ వర్క్ వచ్చేసింది. కింద వచ్చేసి మనకి ఇలా బ్యూటిఫుల్గా ఒక పెద్ద సైజ్ ఆఫ్ కార్వింగ్ స్టోన్ అనేది ఇచ్చేసారు. అండ్ దాని చుట్టూ వచ్చేసి మనకి ఇలా మళ్ళీ ఒక గోల్డ్ వర్క్ ఇచ్చేసి సీజెడ్ వర్క్ అయితే వచ్చేసింది. కింద కూడా హ్యాంగింగ్స్లో కూడా చిన్న చిన్న పర్ల్స్ ఇచ్చేసి మనకి ఇలా సేమ్ షేడ్ ఆఫ్ పింక్లో మనకి బీడ్స్ అయితే వచ్చేసాయి హ్యాంగింగ్స్లో. సో సైడ్స్కి వచ్చేసి మనకి ఇలా 3 లేయర్స్ ఆఫ్ బీడ్స్తో పాటు చిన్న చిన్న స్వరోస్కి పర్ల్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఇవన్నీ వచ్చేసి మనకి 916 హాల్ మార్క్తో 22 క్యారెట్ వర్క్ ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి మనకి 10.7 గ్రామ్స్లోనే ఉందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో యూనిసెక్స్ ప్యాటర్న్లోనే ఇంకొక నెక్లెస్ అండి విత్ సెంటర్ పెండెంట్ అనమాట. సో సైడ్స్లో వచ్చేసి మనకి ఇలా multiple layers of Swarovski pearls అయితే వచ్చేసాయి ఇన్ గోల్డెన్ షేడ్. ఇప్పుడు చూద్దాం మనం దీనిది లాకెట్. సో లాకెట్లో వచ్చేసి మనకి ఇలా టైగర్ నెయిల్లో వచ్చేసింది. సో ఫస్ట్ టైం ఇలాంటి డిజైన్ అయితే చూసానండి. సో దీంట్లో కూడా మనకి ఇలా పైన వచ్చేసి ఒక సెంటర్ డిజైన్ వచ్చేసి గ్రీన్ కటింగ్ స్టోన్తో ఇచ్చేసారు. దాని చుట్టూ వచ్చేసి మనకి ఇలా సీజెడ్ వర్క్ వచ్చేసింది అండ్ నక్షి ప్యాటర్న్లో గోల్డ్ కూడా వచ్చేసింది. సో ఈ టైగర్ నెయిల్ పైన మనకి ఇలా గోల్డ్ కార్వింగ్ వర్క్ కూడా వచ్చేసింది అండ్ దాని చుట్టూ కూడా గోల్డ్ ఫ్రేమ్ అనేది ఇచ్చేసారు. కింద హ్యాంగింగ్స్లో కూడా అలాంటి సేమ్ షేడ్ ఆఫ్ గోల్డెన్ షేడ్లో స్వరోస్కి పర్ల్స్తో పాటు చిన్న చిన్న అగైన్ స్వరోస్కి పర్ల్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్ డిజైన్ కదా. సో జెంట్స్కి ఇలాంటి డిజైన్ అయితే I think బ్యూటిఫుల్గా ఉంటుంది. వాళ్ళ షేర్వానీస్ పైన, ధోతి ఫంక్షన్స్కి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ డిజైన్ అండి. దీని వెయిట్ ఒకసారి చూసేద్దాం మనం. సో వెయిట్ వచ్చేసి 11.7 గ్రామ్స్ అండి. సో చాలా తక్కువ వెయిట్లో ఇంత బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చేస్తుంది మనకి. సో ఇప్పుడే గ్రాబ్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూద్దాం. పేస్టల్ షేడ్స్లోనే బ్లూ కలర్ షేడ్తో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీంట్లో కూడా మనకి ఇలా 4 లేయర్స్ ఆఫ్ బీడ్స్ అయితే వచ్చేసింది. అండ్ దాని మధ్యలో వచ్చేసి మనకి ఇలా పింక్ షేడ్లో కూడా బీడ్స్ అయితే వచ్చేసాయి. సో ఇది కూడా వచ్చేసి మనకి ఇలా 2 స్టెప్ పెండెంట్ డిజైన్. మిడిల్లో వచ్చేసి ఇలా బిగ్గర్ సైజ్ ఆఫ్ పోటా స్టోన్ అయితే ఇచ్చేసారు. అండ్ దాని చుట్టూ వచ్చేసి మనకి సీజెడ్ వర్క్ ఉంది. సో 2 స్టోన్స్ వచ్చేసి డిఫరెంట్ షేడ్ అనమాట. ఒకటి వచ్చేసి మనకి పింక్, అలాగే ఒకటి వచ్చేసి మనకి బ్లూ షేడ్లో. సో దీని చుట్టూ కూడా multiple layers of CZ work వచ్చేసింది. కింద హ్యాంగింగ్స్లో స్వరోస్కి పర్ల్స్తో పాటు మనకి ఇలాగే same blue shade of beads అయితే వచ్చేసాయి. సో పేస్టల్ కలర్ నచ్చిన వాళ్ళు ఇలాంటి డిజైన్స్ ఇప్పుడే గ్రాబ్ చేసుకోవచ్చు అండి.
దీని వెయిట్ వచ్చేసి మనకి 14.1 గ్రామ్స్లోనే ఉందండి. సో నేను చెప్పిన వెయిట్ వచ్చేసి దీనిది నెట్ వెయిట్ అనమాట. సో గ్రాస్ వెయిట్ అనేది మనకి సెపరేట్ ఉంటుంది. అలాగే స్టోన్స్, బీడ్స్, డోరీ వెయిట్ అనేది మనకి సెపరేట్గా ఈ ట్యాగ్లో అయితే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారా దీనిది వెయిట్ ఏంటి అనేది. సో దీనిది వెయిట్ వచ్చేసి ఓన్లీ 0.850 మిల్లీగ్రామ్. సో 1 గ్రామ్ కూడా కాదు, లెస్సర్ దాన్ 1 గ్రామ్ అనమాట ఈ బ్యూటిఫుల్ నెక్లెస్. అండ్ దీంట్లోనే సేమ్ రెడ్ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు నచ్చితే మీరు ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ ఇప్పుడే గ్రాబ్ చేసుకోండి దీన్ని. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఈ వీడియోకి లాస్ట్ నెక్లెస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా బ్యూటిఫుల్గా డార్క్ రెడ్ షేడ్లో వచ్చేసింది. అండ్ 4 లేయర్స్ ఆఫ్ బీడ్స్ ఉన్నాయి ఈచ్ సైడ్ మనకి. అండ్ దీంట్లో కూడా చిన్న చిన్న స్వరోస్కి పర్ల్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. అండ్ దీంట్లో కూడా వచ్చేసి మనకి ఇలా 2 స్టెప్ పెండెంట్ అయితే ఇచ్చేసారు. సో ఫస్ట్ వన్ వచ్చేసి దీంట్లో మనకి పోటా స్టోన్ హైలైట్ చేసి దాని చుట్టూ సీజెడ్ వర్క్ వచ్చేసింది. అలాగే కింద లాకెట్లో కూడా మనకి మిడిల్లో పోటా స్టోన్ వచ్చేసి దాని చుట్టూ multiple layers of CZ work వచ్చేసింది. కింద హ్యాంగింగ్స్లో మనకి బంచెస్ ఆఫ్ పర్ల్స్, స్వరోస్కి పర్ల్స్, అలాగే red colour bigger size of beads అయితే ఇచ్చేసారు. సో సింపుల్ నెక్లెస్ అనమాట అండ్ లైట్ వెయిట్లోనే ఉంది. సో దీని వెయిట్ వచ్చేసి మనకి 8.5 గ్రామ్స్లోనే ఉందండి. సో ఈ వీడియోలో మీకు నచ్చిన డిజైన్స్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే thanks for watching this video. Do like, share and subscribe to our channel. Thank you.